హలో అండి, నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో వచ్చేసి నేను ఇక్కడ మ్యాంగో క్యాండీస్ని చేశానండి. చాలా బాగా కుదిరాయి. ఇలా ఎక్కువ మొత్తంలో చేసుకొని స్టోర్ చేసుకున్నామంటే చక్కగా సంవత్సరం పాటు ఇవి నిలవ ఉంటాయి. తింటుంటే పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా బాగుంటాయండి. చాలా ఈజీగా కూడా తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్న వీటిని ఇలా కవర్లో పెట్టుకొని స్టోర్ చేసుకున్నామంటే చాలా రోజులు ఫ్రెష్గా కూడా ఉంటాయి. ఇంకెందుకు ఆలస్యం, వీటిని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. నేను ఇక్కడ వీటిని తయారు చేసుకోవడానికి 2 చిత్తూరు మామిడికాయలను తీసుకున్నాను. వీటిని నీట్గా క్లీన్ చేసుకొని ఆరిన తర్వాత చక్కగా ఇలా పీల్ తీసేసుకోవాలి. ఇలా పీల్ తీసుకున్న వీటిని ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు కాస్త పొడవుగా ఒక ఇంచ మందంగా ఉండేలాగా చక్కగా ఈ ముక్కల్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ముక్కలన్నిటినీ కట్ చేసుకోవాలి. కాస్త ఇలా మందంగా ఉండేలాగా కట్ చేసుకుంటే మనకి ఎండేసరికల్లా ఇంకొంచెం సన్నగా అవుతాయండి. అందుకని ఇలా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండిని పెట్టి ఒక 2 గ్లాసుల నీళ్లను పోసుకొని కట్ చేసుకున్న ముక్కల్ని ఈ నీళ్ళల్లో వేసుకొని ఎక్కువసేపు కాదండి, ఒక్క 2 నిమిషాలు ఇలా స్లోగా కలుపుకుంటూ ఈ ముక్కల్ని కాస్త మెత్తపడేదాకా ఉడికించుకోవాలి. ఒక 2 పొంగులు వస్తే సరిపోతుంది, ఎక్కువ ఉడకకూడదండి. అలా ఉడికాయండి మరీ మెత్తగా అయిపోతాయి. ఇలా ఫోర్క్తో గుచ్చామంటే దిగిపోయింది కదా, అంటే మనకి ఇక్కడ చక్కగా ఈ ముక్కలు ఉడికిపోయినట్లు. ఇప్పుడు ఇలా రెడీ అయిన వీటిని ఒక స్ట్రైనర్లోకి వేసుకొని నీళ్ళనన్నిటిని వంపేయాలి. ఇలా స్ట్రైనర్లో వేసిన ముక్కలు పూర్తిగా చల్లారేదాకా ఇలానే ఉంచేయాలి. ఇప్పుడు ఒక బౌలుని తీసుకొని ఇందులో చల్లారిన మామిడికాయ ముక్కల్ని ఒక లేయర్గా వేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా స్లోగా కొద్దిగా మామిడికాయ ముక్కలు ఉడికినవి కదా, కొద్దిగా మెత్తగా ఉంటాయి. స్లోగా ఈ విధంగా ఒకదాని పక్కన ఒకటి మామిడికాయ ముక్కల్ని ఈ విధంగా వేసుకొని ఇప్పుడు దీనిపైన మనం మామిడికాయ తీసుకున్న పులుపును బట్టి పంచదారని వేసుకోవాలి. నేను తీసుకున్న 2 మామిడికాయలకి ఒక కప్పు పంచదార అయితే తీసుకున్నానండి. అంటే 100 గ్రామ్స్కి ఉంది నా ఇక్కడ తీసుకున్న పంచదార. దాన్ని ఇలా ఒక్కొక్క స్పూను చక్కగా ఈ విధంగా మామిడికాయల మీద వేసుకుంటూ లేయర్ లేయర్లుగా మామిడికాయలను పెట్టుకొని ఆ పైన ఒక్కొక్క స్పూను పంచదారని వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మామిడికాయ ముక్కలకి పంచదార అనేది చక్కగా పడుతుంది. ఇదే విధంగా మనం తీసుకున్న మామిడికాయ ముక్కలన్నిటినీ ఈ విధంగా 1 by 1 layer లేయర్లుగా వేసుకుంటూ పంచదారని వేసేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా చక్కగా ముక్కలకి పంచదారని పట్టించాలి. మీరు కావాలనుకుంటే పంచదారకు బదులు పటికి బెల్లం పౌడర్నైనా వేసుకోవచ్చండి. ఇలా రెడీ చేసుకున్న దీనిపైన మూతను పెట్టి ఒక రోజంతా దీన్ని ఇలా ఉంచేయాలి. నేను ఇక్కడ మార్నింగ్ కలిపానండి.
ఇలా కలిపి మూత పెట్టి పక్కన పెట్టేశాను. నేను ఇక్కడ మీకు మరుసటి రోజు మార్నింగ్ చూపిస్తున్నాను, అంటే 24 అవర్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను. పంచదార అనేది చక్కగా కరిగిపోయి ముక్కలకి ఈ జ్యూస్ అనేది బాగా పట్టిందండి. ఇలా వాటర్ అనేవి వస్తాయి. ఇప్పుడు ఇందులో నుంచి స్లోగా మనం మామిడికాయ ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ప్లేట్లోకి కొద్దిగా గ్యాప్ ఇచ్చి ఈ విధంగా ప్లేట్లోకి ఒకదాని తర్వాత ఒకటి మామిడికాయ ముక్కలన్నింటినీ చక్కగా ఈ ప్లేట్లోకి పేర్చుకోవాలి. కాస్త ఓపిక్గా ఇంట్రెస్ట్గా చేసుకోవాలే కానీ చక్కగా ఇలాంటి రెసిపీస్ మనం సంవత్సరం అంతా తిని ఎంజాయ్ చేయొచ్చండి. చూసారు కదా, ఈ విధంగా మామిడికాయ ముక్కల్ని ప్లేట్లో నీట్గా ఈ విధంగా పెట్టుకోవాలి. ఇక్కడ మనకి జ్యూస్ అనేది మిగిలిపోయింది కదా, దీన్ని కూడా వేస్ట్ చేయకుండా ఒక గాజు సీసాలోకి స్టోర్ చేసుకొని మనం షర్బత్లా కలుపుకొని తాగామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా రెడీ చేసుకున్న ఈ ప్లేట్లని చక్కగా ఎండలో 2 రోజులు ఎండపెట్టుకోవాలి. నేను ఇక్కడ డస్ట్ పడకుండా పైన క్లాత్ని వేసి 2 రోజులు ఎండలో ఎండపెట్టానండి. ఇక్కడ మీకు మూడో రోజు చూపిస్తున్నాను. చక్కగా ఎండిపోయాయండి గలగలమంటూ, అలాగని గట్టిగా లేవు, తింటుంటే సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉన్నాయి. మా ఇంట్లో వాళ్ళైతే ఎండుతుంటేనే తినేశారండి. మా చిన్నోడికైతే భలే నచ్చాయి, తీయ తీయగా పుల్ల పుల్లగా భలే ఉన్నాయండి. నేను ఇంకా పెట్టాలనుకుంటున్నానండి, మీరు కూడా ట్రై చేయాలనుకుంటున్నారా? ఎక్కువ క్వాంటిటీ కాకపోయినా తక్కువ క్వాంటిటీలో అయినా ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదురుతాయి. మీకు పంచదార నచ్చకపోతే పటికి బెల్లం పౌడర్తో అయినా చేసుకోండి, చాలా బాగా వస్తాయి. ఇలా రెడీ చేసిన వీటిని చక్కగా గాజు సీసాలో కానీ కవర్లో కానీ పెట్టుకొని స్టోర్ చేసుకొని తిన్నామంటే సంవత్సరం అంతా మామిడికాయని తిన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా నా వీడియోని చూసేవాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్లు అందరూ వీడియోకి లైక్ కొట్టడం మర్చిపోవద్దండి. మీరు లైక్ కొట్టడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. Thank you for watching.